నమస్కారం సురేష్ బాబు గారు.
వసుంధర గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, మరి ఇప్పుడు మనం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోకి ఎంటర్ అయ్యాం కదండి. క్యాలెండర్ వైజ్ మనకి ఇయర్ కూడా చేంజ్ అయింది. మరి ఈ కొత్త మంత్లో, జనవరి మంత్లో కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుందో ఈ మంత్ మొత్తం కూడా తెలియజేస్తారు.
మనం కుంభరాశి కనుక చూసుకున్నాం అనుకోండి, జనవరి ఇరవై ఇరవై ఐదు సంవత్సరానికి కుంభరాశిలో ఉన్న నక్షత్రాలు చూస్తే ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఇవన్నీ మనకి కుంభరాశిలో ఉంటాయి. అంతేకాకుండా మనకి పేరు బలం కనుక చూసుకున్నాం అనుకోండి, గు గే గో సా సి సు సే సో దా ఈ అక్షరాలు మోరార్లెస్ ఇదే సౌండ్తో ఉన్న అన్ని పేర్లు కల వాళ్ళు కూడా మన కుంభరాశికి వస్తారు, కుంభరాశి కింద వస్తారని గమనించుకోవాలి. మనం గ్రహ స్థితిని ఎక్కడెక్కడ ఏ ఏ ప్లానెట్ ఉంది కనుక మనం గమనించుకుంటేనండి, సూర్యుడు మకర రాశిలోకి పద్నాలుగో తారీఖు ఎంటర్ అవుతున్నారండి. ఆ రోజున మనం మకర సంక్రాంతి, కనుమ మూడు రోజులు పండుగ జరుపుకుంటాం. తర్వాత బుధుని యొక్క సంచారం ధనుసు రాశిలో జనవరి నాలుగు నుంచి వెళ్తున్నారు. శుక్రుడి సంచారం కుంభరాశిలోకి డిసెంబర్ ట్వంటీ ఎయిత్ నుంచి, అంటే రెండు రోజుల ముందు నుంచే వాళ్ళు కుంభరాశిలో ఉన్నారండి. తర్వాత అంటే వీళ్ళకి జన్మరాశిలోనే ఉన్నారు. తర్వాత కుజుడు వచ్చేటప్పటికి మిథున రాశిలోకి ఇరవై ఒకటో తారీఖు వెళ్తున్నారని, దానికి ముందు వాళ్ళు కర్కాటక రాశిలో ఉండి తిరోగమనంలో రిట్రోగేట్ పొజిషన్లో మోషన్లో వాళ్ళు వెళ్తూ ఉన్నారు. సో ఈ నాలుగు యొక్క గ్రహాల స్థితిని బట్టి ఈ కుంభరాశి వారికి ఎలా ఉందో చూద్దాం. మనకి జ్యోతిష శాస్త్రంలో ఒక కాన్సెప్ట్ ఉందండి, సూక్ష్మ గోచారం, లఘు గోచారం అంటారు. అంటే వెరీ బ్రీఫ్గా సింపుల్గా సమరీ అంటూ మనం మొత్తం సింపుల్గా తెలుసుకోవచ్చు. ఇందులో మనకి సూర్యుడు మారకముందు, మారిన తర్వాత కనుక గమనిస్తుంటేనండి, పద్నాలుగు తారీఖు ముందు వీళ్ళకి ఎలా ఉంటుందంటే విత్తలాభం, సంపదం, శేష సౌఖ్యం, అర్ధప్రాప్తి అని చెప్తారు. అంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ వీళ్ళకి చాలా బాగుంటుంది అని చెప్తారు. తర్వాత ఫిఫ్టీన్ డేస్ ధనచ్ఛేదం, సంపద, పుష్టిం, అఖిల విషయ భోగం అని చెప్తారు. అంటే వీళ్ళకి ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్కి ఫైనాన్షియల్గా బాగా లాభం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సంపదలు బాగా వాళ్ళకి అందుతాయి, అన్నీ కావాల్సిన సౌఖ్యం అంతా ఈ రౌండ్ అంతా చాలా సౌఖ్యంగా కూడా బాగుంటుంది. అర్ధప్రాప్తం ధనంగా కూడా వస్తుంది. అంటే ధనాన్ని ఇన్వెస్ట్ చేస్తే మళ్ళీ ధనం ద్వారా ధనం కూడా వచ్చే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉంది. నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ ధనచ్ఛేదం, ధనం అనేది ఎక్కువ ఖర్చు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సంపదలు వచ్చేస్తాయి. పుష్టిం, పుష్టిగా ఉంటారు, హెల్త్ చాలా బాగుంటుంది. అఖిల విషయ భోగం, అన్ని విషయాల్లో చాలా ఎంజాయ్మెంట్గా ఉంటారు అని చెప్తుంది అనమాట. మనకి కుంభరాశి కనుక గమనించుకున్నారనుకోండి, వీళ్ళకి ఏలినాటి శనితో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయితే ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మార్చిలో ఏలినాటి శని బాధల నుంచి ఉపశమనం వచ్చేస్తుందండి. అంటే అంతా పోదు, బట్ చాలా వరకు ఉపశమనం వచ్చేస్తుంది అనమాట. అది దానికి సింబాలిక్గా ఈ మంత్ రాశి ఫలాలు మీరు గమనించుకున్నారనుకోండి, చాలా పాజిటివ్గా ఉన్నాయి. ధనం కానివ్వండి, అన్ని విషయాల్లో పాపం వాళ్ళు ఇప్పటిదాకా కష్టపడుతుంటే ఇక నుంచి వాళ్ళకి కొంచెం కొంచెం ఆ ప్రాబ్లమ్స్ అన్నీ పోయి ఒక కొంచెం చాలా రిలీఫ్ అవుతారండి.
కొంచెం రిలీఫ్ అవుతారు.
అందుకని మనకి ట్వంటీ పర్సెంట్ ఎఫెక్టే ఉంటుంది మారిన తర్వాత అనమాట. దీన్ని బట్టి మనకు కూడా అదే గమనిస్తాం, జనవరి మంత్ ఎలా ఉందో మనం గమనించుకోవచ్చు. ఇప్పుడు మనకి గోచారం ప్రకారం ఈచ్ ప్లానెట్ సూర్యుడు వీళ్ళకి ఉండే ఈ థర్టీ డేస్ ఎలా ఉండబోతుందో చూద్దాం. సూర్యుడు వీళ్ళకి పన్నెండో ఇంట్లో ఉంటాడండి. ఇది కూడా పద్నాలుగు నుంచి ట్వంటీ ఫోర్త్ వరకు ఈ యొక్క ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ డేట్స్ కనుక వాళ్ళు గమనించుకుంటే ఇందులో ఎలా ఉంటుందంటేనండి, స్వస్థాన నాశనం చైవ బంధురోగ ధనవ్యయం ప్రాణపర్యంతమాప్తాతి రవమానం రయే వ్యయే రవో అని చెప్తారనమాట. వీళ్ళకి ఎలా ఉంటుందంటేనండి, స్వస్థాన నాశనం చైవ అంటే ఉన్న పొజిషన్లో జాబ్లో వీళ్ళకి చాలా చేంజెస్ ఉంటాయి. ఈ చేంజెస్ వీళ్ళకి అనుకూలంగా ఉండవు. రెండోది బంధు రోగం, బంధువులకి కొంచెం రోగాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధన వ్యయం, ధనం కూడా బాగా ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే పన్నెండులో ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల. తర్వాత ప్రాణ పర్యంతమాప్తి అంటే ఒక సిచ్యువేషన్స్ వచ్చేసి అయ్యో ప్రాణం మీదకి వచ్చే సంకటాలు వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. తర్వాత రవమానం అంటే వీళ్ళకి అవమానాలు జరిగే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది పన్నెండో ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల. అయితే వీళ్ళకి ఆరో ఇంట్లో దృష్టి ఉండటంతో సూర్యుడు ఆరో ఇంట్లో దృష్టి ఉండి చాలా బాగా కలిసి వచ్చేస్తుంది. మనకి శత్రువులు అయితే ఉంటారు, ఇబ్బంది పెట్టేది ఉంటారు, కానీ వీళ్ళకి వచ్చిన రోగాలు మళ్ళీ వెంటనే పోతాయి. శత్రువులు ఎంత చేసినా కానీ పాపం మళ్ళీ చివరికి వాళ్ళు ఏమంటారంటే వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు అనమాట. అంటే వీళ్ళని ఇబ్బంది, వీళ్ళ మీద ఫైనల్ విజయం వీళ్ళదవుతుందని మనం చెప్పుకోవాలన్నమాట. ఇలా రోగాలు వచ్చేస్తాయి కానీ ఏదో విధంగా రోగాలు పోతాయి. అలానే శత్రువులు వచ్చి ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. ఫైనల్గా శత్రువుల మీద వీళ్ళే విజయం సాధిస్తారనమాట. అయితే సూర్యుడు వీళ్ళకి మిక్స్డ్గా ఉన్నారు అని చెప్పుకోవాలి. బట్ ఫైనల్గా వీళ్ళదే విజయం సూర్యుడు సూర్యుడు విషయంలో అని చెప్పుకోవాలి. నెక్స్ట్ కుజుడు కనుక మనం చూసుకుంటేనండి, కుజుడు వీళ్ళకి సిక్స్త్ హౌస్లో ఉండి నైన్త్ హౌస్ని ఫస్ట్ హౌస్ని చూస్తూ ఉన్నారు. కుజుడు సిక్స్త్ హౌస్లో ఉండటం వల్ల వీళ్ళకి చాలా శుభ సూచకం అని చెప్పుకోవాలి. ఏ విధంగా అంటే వస్త్రలాభో ధనలాభో ధనలాభో ధాన్యలాభో మనల్లోసో ధర్మసిద్ధి షష్టమస్తే కుజే భవత్ మనకి మహర్షులు చెప్తారు. ఇందులో ఏమంటే వీళ్ళకి షాపింగ్ చేసి మంచి మంచి వస్త్రాలను కొనుక్కునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత ధాన్య లాభం ఉంటుంది. రైతులు కనుక అగ్రికల్చర్ కనుక ఏమైనా కనుక చేస్తే వాళ్ళకి బాగుంటుంది. ధనలాభం ఉంటుంది. తర్వాత యశోలాభం అంటే కీర్తి ప్రతిష్టలు చాలా చక్కగా అభివృద్ధి చెందుతాయని మనం చెప్తారు. అంతేకాకుండా మనల్ లాస్ మనల్ లాస్ మనసు చాలా హ్యాపీగా ఒక హ్యాపీ హ్యాపీగా ఉండి ఒక సంతోషంగా ఉండే ఉత్సాహంగా ఉండే వాతావరణం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ధర్మసిద్ధి, మంచి పనులు కనుక వీళ్ళు ఏమైనా కనుక తలపెట్టి ఉంటే వాటిలన్నిటికీ అనుకున్న పనులన్నీ అనుకున్న విధంగా తయారైపోతాయి అని చెప్పేసి మనకి ఆరో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల ఇవన్నీ ఒక మంచి అని మనం చెప్పుకోవాలి. అయితే కుజుడు నైన్త్ హౌస్ని ఫస్ట్ హౌస్ని చూడటం వల్ల ఏమవుతుందంటే అండి, కొంచెం హెల్త్ విషయంలో కొంచెం అప్సెట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అధికారులతో మాట పట్టింపులు పడేసి వాళ్ళతో కొంచెం ఏమంటారంటే గొడవలు పడే అవకాశం ఎక్కువ, వాగ్వాదం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది.
వాగ్వాదాలు అయ్యే అవకాశం ఉంది.
తర్వాత వాహనాలు నడిపేటప్పుడు నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నైన్త్ హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే స్థాన భ్రష్టత్వం, అవమానాలు జరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. వీటిని గమనించుకొని కొంచెం వీళ్ళు చక్కగా ప్లాన్ చేసుకుంటే బాగుంటుందని చెప్పుకోవాలి. మనకి శుక్రుడు వీళ్ళకి చాలా మంచి చేస్తూ ఉన్నారని చెప్పుకోవాలన్నమాట. సో మనకి వీళ్ళకి ఏమంటేనండి, ప్రతి గ్రహం కూడాను పాజిటివ్ నెగిటివ్ పాజిటివ్ నెగిటివ్ ఉంది. శుక్రుడు వచ్చేటప్పటికి వీళ్ళకి టోటల్గా చాలా మంచి చేస్తున్నాడని మనం చెప్పుకోవాలన్నమాట. ఎలాంటివి మంచి చేస్తున్నారంటే అర్ధలాభత్యం, ఫైనాన్షియల్గా చాలా బాగుంటుంది, సౌఖ్యం, చాలా కంఫర్టబుల్ లగ్జరీగా ఉంటారు. పరస్త్రీ సంగమం లేదంటే పరపురుష సంగమం అని చెప్తారు. యత్న కార్య లాభ, ఏదైనా కనుక పని చేస్తే ఆ పనిలో వీళ్ళు ఏ పని గురించి అయితే ఆ పని ఏ ఉద్దేశంతో చేస్తున్నారో ఆ ఉద్దేశం వీళ్ళకి నెరవేరి చక్కగా ఆ పనులన్నీ సిద్ధించుకొని ముందుకెళ్ళిపోయే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళు సెవెంత్ హౌస్లో ఫస్ట్ హౌస్లో శుక్రుడు ఉండి ఏడో ఇంట్లో చూడటం వల్ల లేడీస్తో కానివ్వండి, అయితే లేడీస్ అయితే జెంట్స్తో కానీ ఏదైనా కనుక వివాదాలు కనుక ఉండి ఉంటే ఇంతకుముందు అది ఆఫీస్లో కానీ ఇంట్లో కానివ్వండి బయట ఎవరైనా తెలిసిన వాళ్ళల్లో అలాంటివి ఆ విభేదాలని పరిష్కరించుకోవడానికి ఇది ఒక మంచి టైం అని మనం చెప్పుకోవాలండి. సో ఇది ఒక ఓవరాల్గా ఒక మంచి హెల్దీ మంత్ అని మనం చెప్పుకోవాలి వీళ్ళకి కుంభరాశి కనుక గమనించుకుంటే.
అలాగే అండి. మరి ఈ కుంభరాశిలో నక్షత్రాల వైజ్ మనం చూసుకున్నట్లయితే, అంటే మీరు ప్రతిసారి అంగగోచారం కాన్సెప్ట్ గురించి చెప్తూ ఉంటారు కదా, మరి ఏ నక్షత్రం వరకు ఎలా ఉందో తెలియజేస్తారు?
అంగగోచారం అన్నది కాన్సెప్ట్ ఉందండి. దీని ప్రకారం కనుక మనం చూసుకుంటే ఇందులో ధనిష్ట, శతభిష, పూర్వాభాద్ర నక్షత్రాలు ఇందులో ఉంటాయి. అందులో మన ధనిష్ట నక్షత్రం కనుక మనం చూసుకుంటే ఈ నక్షత్రం వారికి మూడు విషయాల్లో చాలా బాగుంది, రెండు విషయాల్లో ఛాలెంజింగ్ ఉంది. ఫస్ట్ ఎక్కడ పాజిటివ్ ఉందంటే వీళ్ళకి మృష్టాన్నం, చక్కగా పార్టీలకు కానివ్వండి ఫంక్షన్స్ కానీ ఎక్కడికైనా వెళ్ళేసి చక్కగా భోజనం చేసే అవకాశం ఎక్కువగా ఉంది. సౌఖ్యం టోటల్గా ఈ మంత్ అంతా ధనిష్ట నక్షత్రాలకు చాలా సౌఖ్యంగా ఉంటుంది, చాలా లాభప్రదం కూడా ఉంటుంది. అందులో జనవరి లెవెన్త్ వరకు వీళ్ళకి ధన ప్రవాహం చాలా బాగుంటుంది. అయితే ధనిష్టా నక్షత్రం వాళ్ళకి మృత్యు భయము, ధనహీనత రెండు ఛాలెంజెస్ ఉన్నాయి. ఒకటి, ధనానికి వీళ్ళు సఫర్ అవుతూ ఉంటారు. అంటే వాళ్ళు అంతకుముందు వీళ్ళకి ఏలినాడు శని రావటం వల్ల పెద్ద పెద్ద అప్పులు అన్నీ చేస్తుంటారు. ఈ అప్పులన్నీ కట్టడానికి ఎంత ధనం వచ్చినా కానీ అటు వెళ్ళిపోతూ ఉంటుంది, వీళ్ళ దగ్గర చేతిలో నిలవ ఉండదు. అదేవిధంగా జనవరి ట్వంటీ ఫోర్త్ నుంచి ఎండ్ వరకు లాస్ట్ వీక్ జనవరిలో వీళ్ళకి మృత్యు భయం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అది హెల్త్ పరంగా కానివ్వండి, లేదంటే వీళ్ళు ఒక ప్రాజెక్ట్ ఏదైనా చేసినా అది ఎలా ముందుకెళ్తుంది, అసలు దానివల్ల ఉపయోగం ఉంటుందా, లేదంటే బిజినెస్ ఏది చేసినా అది ఉంటుందో పోతుందా, ఇది అసలు ఎలా అని ఒక చాలా ఇబ్బందులు పడిపోయే క్రైసిస్లో పడిపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఇది గమనించుకోవాలి ధనిష్ట నక్షత్రం వాళ్ళు. శతభిష నక్షత్రం వాళ్ళకి రెండు విషయాల్లో ఛాలెంజెస్ ఉన్నాయి, నాలుగు విషయాల్లో పాజిటివ్ ఉంది. యాక్చువల్ శతభిష నక్షత్రం చాలా బాగుంది. చాలా రోజుల తర్వాత శతభిష నక్షత్రం వాళ్ళకి మంచి జరగబోతుంది. వాళ్ళకి ఫస్ట్ మృష్టాన్నం, చక్కగా ఫంక్షన్స్లో అన్ని పార్టిసిపేట్ చేస్తారు. తర్వాత ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి చాలా చాలా లాభప్రదంగా ఉంటుంది. ఈ మంత్ అంతా చాలా సౌఖ్యంగా ఉంటుంది. అయితే వీళ్ళకి జనవరి ట్వెల్త్ నుంచి జనవరి ఎండ్ వరకు ఏ పని చేసినా కలిసి వచ్చేస్తుందండి. ఇది ఒక చాలా మంచి శుభ సూచకం అని మనం చెప్పుకోవాలి. అంతేకాకుండా వీళ్ళకి ధనహీనత అయితే జనవరి ఫస్ట్ టూ వీక్స్లో వీళ్ళకి ధనం ధనం వల్ల కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ ఓవరాల్గా కనుక చూసుకుంటే అండి శతభిష నక్షత్రం వాళ్ళకి ఈ మాసం అంతా లాభప్రదంగా ఉంటుంది. అయితే లాస్ట్లో మాత్రం వీళ్ళకి అనుకున్న పని కాకుండా ఏదో ఒక పనిలో మృత్యు భయం, ఒక భయం పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది గమనించుకోవాలి శతభిష నక్షత్రం వాళ్ళు. అదే పూర్వభాద్ర నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి మూడు విషయాల్లో పాజిటివ్ పాజిటివ్గా ఉంది, ఇంకా మూడు విషయాల్లో నెగిటివ్గా ఉంది. ఫస్ట్ పాజిటివ్గా ఎక్కడ ఉందంటే మృష్ట అన్నం, చక్కగా ఫంక్షన్స్లో అటెండ్ అవుతారు. పరవాసము, ఫారిన్ వెళ్ళాలనుకున్నా లేదంటే కొన్ని రోజులు వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఉన్న ప్లేస్లో లేకుండా బయటకు వెళ్ళి ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ ఓవరాల్గా సౌఖ్యం ఉంటుంది. ఈ మంత్లో పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి ప్రతి పని లాభవంతంగా ఉంటుంది, విజయవంతంగా కూడా ఉంటుంది. అయితే జనవరి లెవెన్త్ నుంచి మంత్ ఎండ్ వరకు ఏ పని చేసినా తలపెట్టినా అందులో లాభం అయితే ఉంటుంది. అయితే జనవరి ఫస్ట్ నుంచి టెన్త్ వరకు వీళ్ళకి శారీరకంగా కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఒక రకంగా చూసుకుంటే కుంభరాశి వాళ్ళకి ఎల్నాటి శని అయితేనేమి, లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ నేను వాళ్ళ మాస ఫలాలు చెప్పడం అయితేనేమి చూసుకుంటే ఈ మంత్ వాళ్ళకి చాలా దివ్యంగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. ఈ టయాన్ని వీళ్ళు బాగా సద్వినియోగం చేసుకొని మంచి మంచి పనులు చేసి వాళ్ళు అభివృద్ధి చెందాలనుకుని మనం కోరుకుందామండి.
అలాగే అండి. మరి అదే విధంగా వీరికి ఏమైనా పరిహారాలు ఏమైనా ఉన్నాయా తెలియజేస్తారంటే సూర్యుడి వల్ల వీళ్ళు కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఉంది అన్నారు కాబట్టి వీరు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి?
సో వసుంధర గారు, మనకి పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు ఎవరైతే గనక ఉన్నారో వీళ్ళు మన్యు పాశుపత హోమం కానీ అభిషేకం కానీ కనుక చేయించుకోగలిగితే చాలా బాగుంటుంది. తర్వాత కొంతమందికి మృత్యుభయం మనం చెప్పుకున్నాం కాబట్టి వీళ్ళకి మృత్యుంజయ మంత్రాన్ని జపించుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం మందికి తీవ్రత చాలా పెద్ద హై లెవెల్లో ఉన్నవాళ్ళు అమృత మృత్యుంజయ పాశుపత హోమం చేయించుకున్నా కానీ చాలా బాగుంటుంది మనం చెప్పుకోవాలి. అయితే కొంతమందికి ధనహీనత, కానీ కొంతమంది ధనం వచ్చే అవకాశం కూడా ఉంది. అంటే వాళ్ళకున్న సమస్య తీవ్రతను బట్టి వాళ్ళకి శ్రీ సూక్తం చదువుకున్న, కనకధార స్తోత్రం పారాయణం చేసిన, అట్లీస్ట్ లక్ష్మీదేవిని కనుక లక్ష్మీనారాయణని జపం చేసుకున్నా కానీ శుక్రవారాలు కొంచెం నిష్టగా ఉంటే చాలా చాలా బాగా కలిసి వచ్చేస్తుంది. అయితే కొంతమందికి వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి జనరల్గా ఓవరాల్గా చూసుకుంటే చాలామందికి పెద్ద పెద్దగా అప్పులు చేసే చేస్తున్నారు. నాకు వచ్చే కాల్స్ కూడాను, అంటే వాళ్ళకి వచ్చే ఆదాయం కంటే వాళ్ళకి ఆ అప్పులు తీర్చాలి చాలా ఎక్కువగా ఉన్న కండిషన్లో చాలామంది ఉన్నారండి. ఇలాంటి వాళ్ళు వాళ్ళు కుబేర పాశుపత హోమం చేసుకున్నా కానీ చాలా చాలా ధన ప్రవాహం కలిసి వచ్చేస్తుంది. లేదంటే నష్టద్రవ్య ప్రాప్తి, వాళ్ళు కొంతమంది రాంగ్గా ఇన్వెస్ట్మెంట్ చేసి డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి ధనం రావటానికి కూడాను క్షేత్ర శీఘ్ర ధన ప్రాప్తి లేదంటే నష్టద్రవ్య ప్రాప్తికి సంబంధించిన అమ్మవారికి సంబంధించిన మనకి శ్రీ సూక్త సంపుటీకరణ చేసి మహాలక్ష్మికి సంబంధించిన హోమం చేసుకున్నా కానీ చాలా బాగా కలిసి వచ్చేస్తుంది. వేదాలు ఉందే మంత్రాలతో కదా, ఎందుకున్నాయి అంటే మనుషులకి ఇలాంటి ఛాలెంజ్ వస్తాయి అని తెలుసుకొని సమయానికి అనుగుణంగా ఆ మంత్రం చదువుకోవటము, గుళ్ళు విజిట్ చేసుకోవటము, లేదంటే యోగా మెడిటేషన్ చేసుకోవటం, పరిహారాలు చేసుకుంటే ఆ సమస్యల యొక్క తీవ్రత మనం తగ్గి వాటి నుంచి బాధపడే బాధలు మనకు చాలా చాలా ఎంత మ్యాక్సిమం అంత మ్యాక్సిమం తగ్గించుకొని లైఫ్ అనేది హ్యాపీగా ఉండాలనే ఉద్దేశంతో మనకి ఇవన్నీ పెట్టారండి మహర్షులు.
అలాగే అండి. మరి ఈ జనవరి మంత్లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది అన్న విషయాలన్నీ కూడా చాలా క్లుప్తంగా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
చూసారు కదండి, మరి ఈ కుంభరాశి వారికి జనవరి మంత్ మొత్తం కూడా ఎలా ఉండబోతుంది అన్న విషయాలను తెలియజేశారు కదా. మరి మీకు ఎలా ఉండబోతుందో అంటూ తెలియజేస్తూనే మీకున్నటువంటి పరిహారాలు కూడా తెలియజేశారు కాబట్టి చక్కగా మీరు అవన్నీ కూడా చేసుకోండి. మరి మీకు పరిహారాలు చెప్పినటువంటి హోమాల గురించి అయితే మీరు స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి నేరుగా మీరు సురేష్ బాబు గారితోనే మాట్లాడవచ్చు. ఈ వీడియో మొత్తం చూసి మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.